అందరికీ నమస్కారం. రుద్రాక్ష ధరించడం వెనుక మనకి తెలియని ఏదైనా సైన్స్ ఉందా? రుద్రాక్ష ధరించడం మనకి ఉపయోగమా, హానికరమా? రుద్రాక్ష గురించి మన సనాతన ధర్మం ఏం చెప్తుంది? నేను మీకు కొద్దిగా వివరించే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మన పెద్దవారు రుద్రాక్ష ధరించమని, అందులోనూ పంచముఖి రుద్రాక్ష అందరూ ధరించడానికి అనుకూలంగా ఉంటుందని చెప్తారు. పంచముఖి రుద్రాక్ష ధరించడం వలన పంచభూతాలకి అధిపతి అయిన శివుని యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. రుద్రాక్ష ధరించడం వలన మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ వలయాన్ని క్రియేట్ చేసి దుష్ట శక్తులు మన దరికి చేరకుండా కాపాడుతుంది. అలాగే చెడు దృష్టి మనపైన పడకుండా నెగిటివ్ ఎనర్జీని మన దరికి చేరనీయకుండా రక్షిస్తుంది. రుద్రాక్ష మన చుట్టూ ఒక ప్రత్యేకమైన ప్రకంపనలు క్రియేట్ చేసి మనల్ని ఒక కవచంలాగా కాపాడుతుంది. మన ఆలోచనలను స్థిరంగా ఉంచి కోపాన్ని అదుపులో ఉంచుతుంది. సైన్స్ పరంగా చూసుకున్నట్లయితే కొన్ని పరిశోధనల ప్రకారం రుద్రాక్షలో సహజ సిద్ధమైన విద్యుత్ తరంగాలు ఉత్పత్తి అయ్యి నాడి మండలాన్ని ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడుతుంది. రుద్రాక్ష ధరించడం వలన మన శరీరంలోని అధిక రక్తపోటును నియంత్రించి నరాలు విశ్రాంతిగా పనిచేయడానికి తోడ్పడుతుంది. గుండె జబ్బుల బారిన పడకుండా కాపాడుతుంది. కొన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలు రాకుండా రక్షిస్తుంది. అందువలన చిన్న నుండి పెద్దవరకు రుద్రాక్షమాలని ఎవరైనా ధరించవచ్చు, ఇందులో సందేహమే లేదు. కాకపోతే మనం రుద్రాక్ష ధరించే ముందు అది నిజమైనదో కాదో పరీక్షించిన తర్వాత ధరించడం ఉత్తమమైంది.